Hi friends, so hi friends, welcome to Balamani Muchatlu. So అందరూ ఫ్రెండ్స్, మేమైతే చాలా బాగున్నాం. సో చూడండి ఫ్రెండ్స్, మా దంచిగా ఎంత మంచిగా రెడీ అయిందో. దంచిగా ఏడికి పోతున్నాం?
గాయత్రక్క birthday.
గాయత్రి అక్క బర్త్డేకి పోతున్నాం ఫ్రెండ్స్. సో మా గాయత్రి జానవి అయితే రెడీ అయిపోయారు. సో ఓకేనా? సో నేనైతే సో జాహ్నవికి ఆల్రెడీ ప్రైవేట్ థియేటర్ ఫంక్షన్ చేసాం, బర్త్డే ఫంక్షన్ చేసాం. మా బాలమణికి మ్యారేజ్ యానివర్సరీ చేసినాం. సో మా గాయత్రికి ఫస్ట్ టైం ప్రైవేట్ థియేటర్ అయితే చేస్తున్నాం. సో మా గాయత్రి చాలా ఎక్సైట్మెంట్ ఉంది. ఓకేనా? మేమైతే ఇప్పుడు అక్కడ బాయ్
నాకేం చేసినావు? మ్యారేజ్ యానివర్సరీ చేసినావు, బర్త్డే చేసినావా?
యో బర్త్డే చేసినాం, బర్త్డే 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 చేసినాం, మర్చిపోయినా.
అంటే నాకు ఒక్కదానికే మ్యారేజ్ యానివర్సరీ చేసినావా?
సో ఓకే ఫ్రెండ్స్, మా గాయత్రి గిట ప్రైవేట్ థియేటర్ అయితే బుక్ చేసినా. సో మియాపూర్ ఉంది. సో ఇక్కడ నుంచి అయితే అక్కడికి వెళ్తున్నాం. సో మా స్లాట్ వచ్చేసి సెవెన్ టు నైన్ థర్టీ వరకు, ఏడు గంటల నుంచి తొమ్మిదిన్నర వరకు అయితే మా స్లాట్ అయితే బుక్ అయిపోయింది. సో ఫుల్ వీడియో, సో పార్టీలో మేము ప్రైవేట్ థియేటర్లో వీడియో మొత్తం రైడర్ మల్లేష్ ఛానల్లో వస్తుంది, ఒకసారి వెళ్ళి చూడండి. సో ఆల్రెడీ అప్లోడ్ కావచ్చు వీడియో, ఒకసారి వెళ్ళి అందులో చూడండి, ఓకేనా? సో ఇది మాత్రం సో మేము రెడీ అయ్యేది, మేము అక్కడి వరకు వెళ్ళేది మాత్రమే ఇందులో ఇందులో ఉంటుంది, ఓకేనా? మంచిగా మా దంచిగా ఫ్రెండ్స్ ఎంత మంచిగా రెడీ అయింది. ఆ దంచిగా అక్కకి హ్యాపీ బర్త్డే,
గాయత్రక్క హ్యాపీ బర్త్డే.
గాయత్రి అక్క హ్యాపీ బర్త్డే. దా అక్క దగ్గర ఉందా. సో మా పిల్లలు డ్రెస్ కొత్త డ్రెస్ వేసుకుని ఒకసారి మీకు చూపిస్తా, ఓకేనా? పంచదార చిల్లిక, పంచదార చిల్లిక, ఓం భీమ్ కళ్ళు తెరవాలి, ఓం భీమ్ బుష్ కళ్ళు తెరవాలి, లేకపోతే మొత్తం కురుపులైతాయి. ఇగో ఇక్కడ Balamani two double five two ఏమో పెట్టుకుంటుంది కళ్ళకు. సో చూడండి ఫ్రెండ్స్, సో ఇదే ఇదే మా నేనేం డిస్టర్బ్ చేసినా?
వచ్చి డిస్టర్బ్ చేసి మొత్తం గలీజ్ చేసినవే.
అరే నేను ముట్టుకున్నానే,
మూతులు వచ్చి పెట్టి బాలమని ముచ్చట్లు బంగారం ముచ్చట్లు అనుకుంటా.
నిన్ను నువ్వే తిట్టుకుంటున్నావు, నాదేం లేదు. దాని హాయ్
హాయ్.
లే డిస్టర్బ్ చేయకలే, నువ్వు ఫస్ట్ ఇక్కడికి కొంచెం జరుగు.
అరే నువ్వు పెట్టుకో, నిన్ను నేనేం డిస్టర్బ్ చేస్తున్నా, నేను బ్లాగ్ తీసుకుంటున్నా.
అంత
ఇదిగో ఫ్రెండ్స్, ఇగో బర్త్డే డ్రెస్సులు ఇవి. మా బాలమని సేమ్ మ్యాచింగ్ వేసుకుంది. దంచిగా మీ అక్కే రెడీ కాదు ఇంకా, ఎందుకు రాదంటనా?
వస్తా అంట.
వస్తుందంటనా? ఐలైనర్ పెట్టుకున్నావు గాయత్రి.
మంచిగా పెట్టుకుంటున్నా, వచ్చి డిస్టర్బ్ చేసింది.
సో ఓకే ఫ్రెండ్స్, సో చాలా మంది అయితే కామెంట్ పెట్టారు. కామెంట్ పెట్టిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you అండి. సో మస్తు కామెంట్లు వచ్చిన దగ్గర దగ్గర ఒక ఐదు వందల కామెంట్ల వరకు అయితే మాకు మాకైతే వచ్చిన మా గాయత్రి కోసం అయితే. సో చాలా thanks అందరికీ.
సో ఎవ్వరు మిస్ కాకుండా Rider Mallesh A to Z రా చాలా మంది రాలే. దగ్గర దగ్గర నేను ప్రైవేట్ థియేటర్ బుక్ చేసి బుక్ చేసిన ఒక పదిహేను మందికి బుక్ చేసిన. సో మొత్తం మా ఫ్యామిలీస్ అందరూ, సో క్రేజీ అశ్విని, నేను మీ అమ్ములు, రజితక్క వారు, మా తమ్ముడు, మా ఫ్రెండు, సో అందరు వస్తారు ఇప్పుడు. సో అందరు వస్తారంటే మీకు ఒకసారి చూపిస్తా. సో హాయ్ గాయత్రి, విశేష్ నీకు చాలా మంది విషెస్ చేసారు, అందరికి thank you.
అందరికీ thank you నాకు విషయం చేసినందుకు.
ఎక్కడికి పోతున్నావు?
నేనా థియేటర్కి.
ఇట్రా
నన్ను ఒక ఫోటో తీయవా?
ఇక్కడ రా, ఫోటో ఇక్కడ. ఈ డ్రెస్ బాగుంది, బాగుంది ఫ్రెండ్స్.
నాదా?
మా గాయత్రి డ్రెస్ బాగుందా? కామెంట్ చేయండి.
మంచిగా
మంచిగా ఉంది, మంచిగా ఉంది.
అమ్మ తిరిగి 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 తిరిగి
సో ఫ్రెండ్స్ ఇప్పుడే మా కర్ణాకరన్ వచ్చిండు. అన్న హై చెప్పనా.
Hi friends.
So అమ్ముల వారికి ఇప్పుడే అమ్ముల వారికి ఇప్పుడే వస్తారు. అవి అమ్ముల వాళ్ళు వచ్చిర్రు. ఏ అమ్ములు black T shirt white pant, ఏ సూపర్ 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 బాగుంది. ఏ నీది గిట్ట బాగుంది. వచ్చేసి లోపలికి వచ్చేసి షూస్ వేసుకోరా? షూస్ తెచ్చుకోరా షూస్?
కింద
ఓకే. హ్యాపీ బర్త్డే ఎప్పురా గాయత్రికి?
మళ్ళీ అయిపోదా? Happy birthday Gayatri. Thank you.
ఏ బబ్బీ బబ్బీ వచ్చింది, మా బబ్బీ వచ్చింది. ఏది అక్క గిఫ్ట్ తెచ్చినావా? అక్కడ పోయినాక ఇవ్వాలి, ఇక్కడ వద్దు. హాయ్ మనీషా, మస్తు లేట్ వచ్చినావు నువ్వు.
Hi బావా.
ఏంట్రా లేట్ వచ్చావు?
ఏముంది, ఇప్పుడే రెడీగా ఈలే మస్తు లేడీ చేస్తుర్రు.
బాబిదే లేటు, నాది కాదు.
సరే లోపల లోపల లోపల
ఆమె డాడీ చేసాను. బాయ్
లైట్ అని బంద్ చేసిన గిన్నె నిలబడదు, ఇక్కడ నిలబడి మంచి ఒక మంచి ఒక లాంగ్ క్లిప్ తీసుకుంటా.
సారీ
సో అందరు వచ్చిరా? ఇంకొకరు రావాలి, అశ్విని వాళ్ళు. అయ్యే ఎవరు మ్యాచింగ్ మ్యాచింగ్?
అనుకోకుండా
అక్క హ్యాపీ బర్త్డే ఎప్పుడే అక్క మా గాయత్రికి.
Happy birthday Gayatri. Thank you aunty. Hello దాయే, ఈరోజు మార్నింగ్ ఒకటి కుట్టించాను చూడు
దా.
ఆ, సరే సరే.
ఫ్రాక్, అది అంతే తెలుసా? ఫైవ్ హండ్రెడ్ అంటే సారీ.
Happy birthday.
కాదు, పొద్దు నుంచి ఇంటి చుట్టే తిరుగుతున్నా బర్త్డే అనేసి ఒక్క చాక్లెట్ ఇవ్వలేదు చూడండి ఫ్రెండ్స్, ఇట్లుంటది. ఆ, ఆ, బర్త్డే అని ఒర్రి ఒర్రి గొంతు గిట్లా పోయింది.
హ్యాపీ బర్త్డే.
హ్యాపీ బర్త్డే హ్యాపీ birthday చెప్పి అట్లా చెప్తున్నా, వీడియోలలో చెప్తున్నా, మంచిగా చెప్తున్నా.
హ్యాపీ బర్త్డే. నిన్న రాత్రి అడ్వాన్స్ చెప్పిపోయింది. Happy birthday.
కాదు, ఒకటి ఆమె ఆడది.
హనీకి ఏవా తీసుకో, ఇంకోసారి తీసుకో ఇయ్యా. తీసుకున్నారా?
తీసుకున్నా. Happy birthday గాయత్రి.
గాయత్రి, మళ్ళీ ఒకసారి చెప్తున్నా, చాక్లెట్ ఇచ్చినందుకు happy
బబ్బీకి బబ్బీకి
already దింపుడు ఇంకేంది, వేసేస్తున్నావు.
happy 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 birthday Gayatri, life long హ్యాపీగా ఉండు.
ఇగో daddy.
Thank you very much.
ఆ అమ్ములకి ఇవ్వలే కుట్టడానికి ఆంటీ నాకు సెవెన్ హండ్రెడ్.
ఇగో అమ్ములు సెవెన్ హండ్రెడ్ అంట. ఇగో
Thank you very much.
ఇంకోటి.
ఎవరికి?
కాగితాలు లోపల పెట్టేసి పోనాడు.
పెడుతున్నా. సరే మరి, బాయ్. తర్వాత ఫోన్ చేస్తా.
అరే ఏంట్రా ఇంత లేటు? నీదే లేటురా, అందరు వచ్చిర్రా.
Thank you.
అత్తకు అత్తకు చాక్లెట్, అత్తకు చాక్లెట్ ఒకటి. అందరు సేమ్ సేమ్ కట్టుకురు. ఆ కోడలు అత్త సేమ్ చీర కట్టుకురు.
అంజలి వస్తుంది. దా. ఆ, దీని రీజన్ చెప్పాలా, లూజ్ షర్ట్ వేసినావు, అది ఎవ్వరు గమనించలేదు, నేను మాత్రమే గమనించిన తమ్ముడిని.
కాదు, నిజంగా నేను బక్కగా అయిపోయినా చూడు.
లేదు లేదు, నువ్వు ఆ రోజు వైట్ షర్ట్ వైట్ షర్ట్ లా టైట్ ఉండే.
వేడి చూడరా, ఇట్రారా.
చూడండి, కాల్సి వస్తే నేను అప్పుడు ఎంత ఉండే.
అంటే అంతకుముందు ఎన్ని కిలోలు ఉన్నావు మాకైతే తెలుసు.
నైంటీ ఫైవ్, రెండు కిలోలు తగ్గిండు.
అంటే ఆహా, రెండు కిలోలకి అంత సన్నగా అనిపిస్తున్నా, ఫేస్ అయితే చిన్నగా
నేను నేను
మరి ఇంకా సెవెంటీ కేజీలకి ఇంకెట్లుంటారు?
అనిపిస్తుంది. నేను ఇచ్చినా అని చెప్పు, నువ్వు కాదు.
సో ఓకే ఫ్రెండ్స్, మీరు నడువు కింద మేము వస్తున్నాం. సో ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడైతే బయలుదేరుతున్నాం ప్రైవేట్ థియేటర్ దగ్గరికి. సో ఫుల్ వీడియో వచ్చేసి రైడర్ మనీష్ ఛానల్ ఉంటుంది, ఒకసారి వెళ్ళి చూడండి. సో ఓకేనా? So bye friends, once again గాయత్రికి happy birthday, బాయ్.
happy birthday. మా గాయత్రి చాక్లెట్ ఇచ్చింది, అదే చెప్తున్నా.